హాయ్ హలో నమస్తే, welcome to Yashika garden. ఈరోజు ఈ వీడియోలో మనం ZZplant గురించి తెలుసుకుందామండి. ZZplant ని ఎంత ఈజీగా పెంచుకోవచ్చు అంటే కొమ్మల ద్వారా ఎంత ఈజీగా పెంచుకోవచ్చు అనేది మీకు ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తాను. ఎందుకంటే ZZplant indoor plant, semi indoor కింద కూడా పెంచుకోవచ్చు. ఇది మన ఇంట్లో ఉంటే మంచిగా ఆక్సిజన్ వస్తుంది అనమాట. కొంతమందికి మొక్కలు పెంచే ప్లేస్ ఉండదు కదండి, అలాంటప్పుడు ఇది ఒక మొక్క మనం పెంచుకున్నట్టయితే ఇంట్లోనే చాలా మంచిది. ఇది మనం కొమ్మల ద్వారా ఏ విధంగా పెంచుకోవచ్చు అనేది కూడా చెప్తాను. చూడండి, ఇది చాలా బ్రాంచ్లు వచ్చాయి కదా, దీంట్లోంచి ఏంటంటే ఒకటి తీసుకుందాము. మనం ఈ మొక్క కొనాలంటే, హెల్దీ మొక్క కొనాలంటే మినిమం నాలుగైదు వందలు పడుతుందండి. అలా కాకుండా ఇలాంటిది ఒక చిన్న కొమ్మ తీసుకొని చూడండి, ఇక్కడ తీసాను అనమాట నేను. మన ఇంట్లో ఉన్నదే ఇది ఒక మొక్క తీసాను. తీసి దాంట్లోంచి ఒక కొమ్మ తీసుకొని చూసారా, చాలా చిన్న కొమ్మ. బాగా చూసినట్టయితే బాగా చిన్న కొమ్మ. ఇంత చిన్న కొమ్మ నుంచి కూడా మనం మొక్క పెంచుకోవచ్చు. అది చాలా ఈజీగా పెంచుకోవచ్చు. ముందుగా ఏంటంటే ఇలా చూడండి, నేను ఒక చిన్న బౌల్ తీసుకొని దాంట్లో ఇసుక వేసుకున్నాను అనమాట. ఇసుక వేసుకున్న తర్వాత దీనికి ఒక చిన్న కన్నం పెట్టండి. ఇలా కన్నం పెట్టేసిన తర్వాత దీనికి ఈ విధంగా పెట్టేసుకోండి. పెట్టుకొని కొంచెం గట్టిగా నొక్కుకోవాలన్నమాట. ఇది చాలా ఈజీగా పెరిగిపోద్దండి. మనం ఎక్కువ కేర్ తీసుకోవసరం లేదు. ఇలా పెట్టిన తర్వాత కొంచెం వాటర్ వేసేసుకోవాలి. కొంచెం ఇలా చూడండి, గట్టిగా నొక్కేసి అది కదలకుండా ఏంటంటే కొంచెం వాటర్ వేసుకోవాలన్నమాట. ఇలా వాటర్ వేసేసుకొని ఈ విధంగా వేసుకున్న తర్వాత బాగా అయిపోయిన తర్వాత దీన్ని ఒక మంచి అంటే మరీ ఎండ అది తగలకుండా సెమీ ఇండోర్లో పెట్టండి. అలా అయినట్టయితే మనకి ఈజీగా బేగా వచ్చేస్తుంది అనమాట. ఇలా మళ్ళీ మనం ఒక టెన్ డేస్ తర్వాత వేసుకుంటే సరిపోద్ది. ఇంకా రెగ్యులర్గా వాటర్ అయితే వేయవసరం లేదు. అలా ఇలా పెట్టేసి ఒక దగ్గర ఉంచుకున్నట్టయితే మనం ఆఫ్టర్ వన్ మంత్ మీకు ఎలా ఉన్నది అనేది మళ్ళీ నేను మీకు చూపిస్తాను. చాలా ఈజీగా వస్తుంది చూసారా. ఆఫ్టర్ వన్ మంత్ తర్వాత మీకు ఈ విధంగా వచ్చిందనమాట. మీరు బాగా గమనించినట్టయితే అదే మొక్క అండి, అదే కొమ్మ. చూడండి, చాలా ఈజీగా పెంచుకోవచ్చు. ఇదంతా మీకు క్లియర్గా చూపిస్తాను. ఆ కొమ్మను మనం తీసి కూడా మీకు వేర్లు ఎలా వచ్చాయో కూడా చూపిస్తాను. చూడండి, ఇక్కడ మనకు అప్పుడు కొంచెం పచ్చిగా ఉండేది, ఇప్పుడు బాగా ఎండిపోయింది అనమాట. ఈ వన్ మంత్లో ఏంటంటే మనం ఎక్కువ నీళ్ళు అది అయితే పోసేయకూడదు. అలా అయినట్టయితేనే ఇది బేగా పెరుగుతుంది. చూసారా, మీకు ఇది కూడా చూపిస్తాను. మనకు వేర్లు ఎలా వచ్చాయో ఏటదని కూడా చూపిస్తాను. ఇప్పుడు దీంట్లో కొంచెం వాటర్ వేసుకుందాము. అలా అయినట్టయితే మనం అది ఈజీగా తీయొచ్చు కదా. ఎక్కువగా నీళ్ళు వేసేసినట్టయితే ఈ మొక్క పాడైపోద్దండి. అందువల్ల ఏంటంటే మనం చెప్తున్నాను కదా, చాలా ఈజీగా పెంచుకోవచ్చు. అలాగే చాలా తక్కువ కేర్ తీసుకోవచ్చు అనమాట. ఎక్కువగా దీనికోసం ఎక్కువ కేర్ తీసేసుకోవచ్చు, కానీ మొక్క ఉంటే మాత్రం మనకి చాలా మంచిది. ఇప్పుడు తీద్దాము. తీసిన తర్వాత మీకు అంటే ఎంత మంచి రిజల్ట్ వచ్చింది అనేది మీకు ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తాను. ప్రతి ఒక్కరు పెంచుకోవచ్చు అండి. అలాగని పెద్ద పెద్ద మొక్కలు కొమ్మలు వేసే అవసరం లేదు. ఇంత చిన్న కొమ్మతో కూడా మనం ఈజీగా పెంచుకోవచ్చు అనేది దానికోసమే నేను చిన్న కొమ్మ వేసి చూపించాను. చూసారా, ఈ విధంగా లాగుదాము. లాగిన తర్వాత మనకి చూపిస్తాను వేర్ల నుంచి మనకి ఎలా వచ్చింది అనేది కూడా చూపిస్తాను మీకు. ప్రతి ఒక్కరూ చాలా ఈజీగా ఇంట్లో పెంచుకునే మొక్క కొమ్మతో పాటు ఈజీగా వస్తుంది. చూసారా, దానికి దుంప కూడా వచ్చింది, అంటే ఒక బల్బు లాగా వచ్చింది అనమాట. ఇది చూడండి, అదే కొమ్మ చూస్తారా, ఎంత చిన్న కొమ్మ, మీకు అది కూడా చూపిస్తాను. ఆ పక్క నుంచి వచ్చిందనమాట. మొత్తం నీ వేర్లు ఎంత బాగా వచ్చాయో, హెల్దీ గ్రోత్. దీన్ని మనం ఇక్కడ తీసుకొని ఇంకో ప్లేస్లో వేసుకోవచ్చు. ఇదే మొక్కను తీసుకొని మనం ఏంటంటే మనం మళ్ళీ కొంచెం పెద్ద కుండీలో వేసుకోవచ్చు. వేసుకున్నట్టయితే వేసుకొని మనం ఇంట్లో పెంచుకోవచ్చు అన్నమాట. అది మీ ఇష్టం, మీరు indoor plant కింద పెంచుకోవచ్చు, లేకపోతే సెమీ ఇండోర్ కింద పెంచుకోవచ్చు, అది మీ ఇష్టం. కానీ చాలా ఈజీగా ఉంది. మీకు చూస్తున్నారా, బాగా కడిగి కూడా చూపిస్తున్నాను అనమాట. అంటే మొత్తం మట్టి అంతా కడిగి చూపిస్తున్నాను. ఆ పక్క నుంచి మనకి ఈ విధంగా వచ్చింది చూడండి, ఎంత బాగా వచ్చిందో. చిన్న మొక్క అంటే చిన్న కొమ్మ నుంచి ఎంత బాగా పెంచుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే, మీకు ఇందులో ఏదైనా కంటెంట్ ఉన్నట్టయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Please, thank you so much.